చెన్నూరు ప్రభుత్వ జూనియర్ కాలేజ్ విద్యార్థుల చిరకాల స్వప్నాన్ని నెరవేర్చిన కార్మిక మరియు మైనింగ్ శాఖ మంత్రి గడ్డం వివేక వెంకటస్వామి దూర ప్రాంత విద్యార్థులకు కాలేజ్ టైం కు బస్సు రాకపోవడం ఇంట్లో టైం సరిపోకపోవడం వల్ల విద్యార్థులు లంచ్ బాక్స్ తీసుకురాకపోవడం విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారని గడ్డం వివేక వెంకటస్వామి దృష్టికి వెళ్ళగా వెంటనే స్పందించి కాలేజీకి హాస్టల్ మంజూరు చేపించిన ఘనత మంత్రివర్యులు గాడ్డం వివేక వెంకటస్వామికే దక్కింది విద్యార్థుల తరపున వారికి మేము పాదాభివందనాలు చేస్తున్నామన్నారు చదువుకోవటానికి దూరం విద్యార్థుల కోసం హాస్టల్ వసతిని మంచులు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము మేము నందు హాస్టల్ వసతి లేనందున దూర ప్రాంతాలకు దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాల్సి వస్తుంది మా స మా సమస్యలను గుర్తించి మాకు కల్పించినందుకు మరొకసారి ధన్యవాదాలు గతంలో గౌరవ మంత్రి గారు అధికారంలో లేని సమయంలో కూడా మా కళాశాల విద్యార్థులకు భోజన వసతిని కల్పించారు శ్రీగడ్డం వే వెంకటస్వామి గారు రాష్ట్ర మంత్రిగా ఉన్నందుకు గర్వంగా ఉన్నాయి నా పేరు వైష్ణవి నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను కళాశాలకు మా గ్రామం చాలా దూరం మా గ్రామం నుంచి రావడానికి మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఆర్టీసీ బస్సుల ఫెసిలిటీ లేదు కావున మా కోసం చెన్నూరులో ప్రత్యేకించి ఆడపిల్లల కోసం హాస్టల్ని మంజూరు చేసిన ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు ఇతని మేము హాస్టల్లో ఉండి కళాశాలకు సౌకర్యంగా